వీఆర్ఏలకు కనీస వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ రాజమండ్రి సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద తూర్పుగోదావరి జిల్లా వీఆర్ఏలు ధర్నా చేపట్టారు. ప్లకార్డులు ప్రదర్శించి నినాదాలు చేశారు. సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా వీఆర్ఏల సంఘం అధ్యక్షులు మల్లిమొగ్గల వెంకటరమణ మాట్లాడుతూ వీఆర్ఏల ప్రధాన సమస్యల్లో ఒకటైన పే స్కేల్ అమలు చేయాలని అన్నారు. నామినీలను వీఆర్ఏలుగా నియమించాలని, అర్హులైన వారికి పదోన్నతులు కల్పించాలని కోరారు. కారుణ్య నియామకాల సమస్యలు ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్నాయని, కూటమి ప్రభుత్వం దానిని పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో రాజమండ్రి డివిజన్ ప్రెసిడెంట్ కె రాజేంద్ర ప్రసాద్, అనపర్తి అధ్యక్షులు దండి కడియాల సత్యనారాయణ, జిల్లా ఉపాధ్యక్షులు రాలి సుబ్బారావు, రంగంపేట మండలం అధ్యక్షులు ఐ సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
గోదావరి జిల్లా విఆర్ఏ సంఘం జిల్లా అధ్యక్షులు నేను మల్లిమొగ్గల వెంకటరమణని మాట్లాడుతున్నానండి. అలాగే మీ ద్వారా వెళ్ళి పత్రిక ఏంటంటే మా విఆర్ఏ సోదరులకి సాలీ సాలని జీతంతో చాలా ఇబ్బందులు పడుతున్నామండి. చాలా ఎంత అంత కాదు, నైట్ డౌట్ నైట్ డ్యూటీలని, నైంటీ డేస్ సర్టిఫికేట్లని, సుమో క్యాష్లని, మొత్తం పొద్దున్న నుంచి మొదలెట్టుకుని సాయంత్రం దాకా మంచం ఎక్కేదాకా కూడా ఇదే పని. Land revenue collection, water tax అని ఆన్లైన్ సిస్టమ్ వచ్చిన తర్వాత రైతుని కేకెత్తుంటే రైతును కూడా రాకపోవడం, మేమే ఆ ఇంటికి వెళ్ళి కలెక్ట్ చేయటం, ఇవన్నీ చాలా చాలా ఇబ్బందులు పెడుతున్నాం అండి. ఆ ఇబ్బంది పడుతున్నాం అనమాట అండి.
పెన్షన్ కూడా చేస్తాం.
పెన్షన్లకు పంపిణీ కూడా మేము కూడా వెళ్తున్నాం అనండి. పెంపన్ పెన్షన్ ఏంటి, ఆ ఇంటికి వెళ్ళి కేకేసి అమ్మ రండి పెన్షన్ ఇస్తాం, తెల్లారకుండానే డోర్ కొట్టి ఆ విధంగా కూడా మేము సహకరిస్తున్నాం. అయినప్పటికీ కూడా మేము చాలా చాలిన జీతంతో ఎంత పడతా ఉంటే కనీస వేతనం ఇరవై ఆరు వేలు లేకుండా మేము చాలా ఇదిగా ఇబ్బంది పడుతున్నాం. అలాగే నామినీల్ని విఆర్ఏగా గుర్తించాలని, అలాగే మన తండ్రి స్థానంలో మన కొడుకు కానీ కూతురికి కానీ ఇవ్వాలని చెప్పి మీ ద్వారా ఈ గవర్నమెంట్కి తెలియపరుస్తున్నాం. అలాగే ఉద్యోగాల ఉద్యోగ భద్రత.
విఆర్ఎల్ సంఘ అధ్యక్షుడిగా మా నా పేరు దండకడియాల సత్యనారాయణ. మరి విఆర్ఏలుగా ఎంతో కాలం నుంచి పనిచేస్తున్నాం. కానీ చాలీ చాలని జీతాలతో మా బ్రతుకులు చాలా అధ్వానంగా ఉన్నాయి. వేళ మాకు ఇచ్చే జీతం నెలకి పదివేల రూపాయల జీతం. వేళ ఒక ఆడది తెచ్చుకుంటున్న ఒక జీతం రోజు కూలి వెయ్యి రూపాయలు. కనీసం మాకు రెండు వందల రూపాయలు కూడా జీతం కూడా లేదు రోజుకి. ఈ రోజు మాకు రాత్రులు పగలు కూడా అనుకోకుండా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండింటి వరకు మాతో ఎంతో పని చేయించుకున్నారు. అంటే జీతం తక్కువ, పని భారం ఎక్కువ. అయినా సరే మమ్మల్ని ఎవరు కూడా గుర్తించట్లేదు. మరి చాలీ చాలని జీతాలు ఎంతగానో మేము బాధపడుతున్నాం. మరి గవర్నమెంట్ మాకు న్యాయమైన జీతం నెలకి ఇరవై ఆరు ఇరవై ఆరు వేల రూపాయలు జీతం ఇచ్చినా సరే, లేదా తమిళనాడు తెలంగాణ పక్క రాష్ట్రాలు ఎలాగైతే ఉన్నాయో జీతాలు అదే విధంగా పే స్కేల్ ఇవ్వాలని మేము ఈ డిమాండ్ చేస్తున్నాం. అలాగే నామినీ వీఆర్ఏలుగా అంటే తండ్రి స్థానంలో కొడుకులు కొడుకులు కానీ కూతురు కానీ మనవళ్ళు కానీ మనవరాళ్ళు కానీ తండ్రి స్థానంలో ఉద్యోగ పోస్ట్ కూడా ఇవ్వాలని చెప్పి మరీ మరీ నేను కోరుకున్నామండి. అలాగే రెండు, ఈ జీతం మట్టు అయితే మాకు మాకు సరిపోవట్లేదు. మేము పార్ట్ టైం అంటున్నారు మమ్మల్ని, పార్ట్ టైం ఉద్యోగస్తులు మీరు అని అంటున్నారు. కానీ పార్ట్ టైం చేయట్లేదు. మేము ఉదయం నుంచి రాత్రి పన్నెండు వరకు మేము పడుకున్న ఉద్యోగం చేస్తూనే ఉంటున్నామండి. యా పని ఈ పని అని కాదు, ప్రభుత్వం ప్రభుత్వం నుంచి ఏవైతే పంపిస్తున్నారో అవన్నీ కూడా మేము ప్రజలకు చేరవేస్తున్నాం మేము.